Welcome to iDream. ప్రముఖ జ్యోతిష సంఖ్యా శాస్త్రవేత్త రెహమాన్ గారు మనతో ఉన్నారు. మనకుండే రకరకాల సమస్యలకి జ్యోతిష సంఖ్యాశాస్త్రం ద్వారా మనకి సొల్యూషన్స్ తెలియజేయడానికి.
18 డేట్ ఆఫ్ బర్త్ ఉన్నోళ్ళు కూడా ఆల్మోస్ట్, నేను ఇప్పుడు మాట్లాడేదంతా 60 to 70% of the people గురించి అమ్మ. ప్రతి లాకి అమెండ్మెంట్స్ ఉంటాయి. అందరికీ ఇలానే జరగాలని రూల్ ఏం లేదు, కానీ ఎక్కువ శాతం చూసుకుంటాం. ఎక్కువ శాతం ఎవరికి ఎలా జరుగుతున్నది, ఓహో వాళ్ళకి అలా జరుగుతుంది కదా, మనం ఎందుకు మనం దాన్ని మార్చుకుంటే పోతుంది కదా అని. అదే 18వ నెంబర్ని 19వ నెంబర్ చేసుకున్నాం అనుకో, ఎక్సలెంట్ లైఫ్ ఇస్తుంది. 18వ నెంబర్ ఏమో ఒక వరస్ట్ నెంబర్, వరస్ట్ ప్రెడిక్షన్ ఇస్తే మీ ఫోన్లో, నా ఫోన్లో కాదు, మీ ఫోన్లో, అమెరికా ఫోన్లో, రష్యా ఫోన్లో, జపాన్ ఫోన్, అంటే వరల్డ్ వైడ్ యూనివర్సల్ ప్రొడక్షన్ ఇచ్చింది అనుకో. 18వ నెంబర్ కొట్టినప్పుడు ఒక యూనివర్సల్ ప్రొడక్షన్ ప్రపంచం అంతా ఒకేలాగా ఉన్నప్పుడు, ఎమ్మటే 19వ నెంబర్ కొడితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది, ప్రొడక్షన్ ఇస్తుంది ప్రపంచవ్యాప్తంగా. అంటే నేను ఇప్పుడు మాట్లాడే ప్రొడక్షన్ అంతా కూడా యూనివర్సల్ ప్రొడక్షన్ గురించి మాట్లాడుతున్నా. నా ఫోన్లోనో నా ల్యాప్టాప్లోనో ప్రొడక్షన్ గురించి నేను మాట్లాడట్లా. అలా ప్రపంచం అంతా ఫోన్లో ఉంది కాబట్టి అలా ఫోన్లో మొత్తం అన్నీ చెక్ చేసుకుంటే మంచి నంబర్లు ఎలా రిజల్ట్స్ ఇస్తున్నాయి, నెగిటివ్ నంబర్స్ ఎలా రిజల్ట్స్ ఇస్తున్నాయి. మీరు అన్నట్టుగా మంచి చెడు అందరికీ ఉంటుంది. కానీ ఇప్పుడు 60 ఇయర్స్ తర్వాత ఏదో ఫ్యామిలీ లో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోవటం కన్నా 30 ఇయర్స్కి వెళ్ళిపోవడానికి డిఫరెన్స్ ఉంది కదా. అలాంటి డిఫరెన్సెస్ నేను చెప్తుంది. అలా కొంచెం మనం మిడిల్ ఏజ్లోనే డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం లాస్ట్ లైఫ్ అనేది ఎవరికైనా అది తప్పదు. అలా డిస్టర్బ్ అవ్వకుండా చేసుకోవడానికి మంచి నెంబర్లు తప్పనిసరిగా హెల్ప్ అవుతున్నాయి.
ఓకే, అయితే ఈ నంబర్స్ ద్వారా నేమ్ మార్చుకుంటే చావుని కూడా జయించవచ్చు అంటారా?
చావుని ఎవరు జయించలేరు, పెద్ద పెద్ద యోగుల వల్ల కూడా కాలేదు. కానీ ఆ డిస్టర్బెన్సెస్, ఆ యాక్సిడెంట్స్ తప్పించుకోవచ్చు. మధ్య మధ్యలో యాక్సిడెంట్స్ అవుతుంటాయి కదా చాలా, ఆ యాక్సిడెంట్స్ తప్పించుకోవచ్చు. అలానే హెల్త్ ప్రాబ్లమ్స్లో అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ హెల్త్ ప్రాబ్లం యొక్క ఎఫెక్ట్ తగ్గించుకోవచ్చు. హార్ట్కి బైపాస్ చేస్తున్నప్పుడు మీరు ఫస్ట్ ప్రిపేర్ అయిపోండి, ఇది బైపాస్, నేను కావాలని చేయించుకుంటున్నాను, సో దీనికి పెయిన్ ఉంటుంది, కొంచెం ఇబ్బంది ఉంటుంది అని మీరు ప్రిపేర్ అయిపోయి ధైర్యంగా ఉంటే దాని యొక్క రిజల్ట్స్ చాలా బాగుంటాయి అన్నాడు. నిజమే కదా అది. ధైర్యంగా మనం ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నప్పుడు రిజల్ట్స్ వేరుగా. భయపడిపోతే మీకు ఇంకో విషయం తెలుసో తెలీదో, హార్ట్ సర్జరీ చేసిన తర్వాత ఆ భయానికి వణికి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కూడా ఉంటుంది. ఇలా ఈ శాస్త్రాలన్నీ ఏంటంటే మనల్ని ధైర్యం నింపడానికి, మనలో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ తీసుకురావడానికి హెల్ప్ చేస్తాయి.
ఇక్కడ మేమేం చేస్తామంటే, ఇప్పుడు సపోజ్ వాళ్ళ నంబర్, వాళ్ళ పేరులో ఏదైనా ఒక నెగిటివ్ నంబర్ ఉందనుకోండి, వాళ్ళకి చూపిస్తాం వాళ్ళ ఫోన్లోనే, అమ్మ నీ పేరు కొట్టుకుంటే ఇగో ఈ నంబర్ వచ్చింది, అది చదువుకో అమ్మ అంటే చదివి అవునండి ఇలానే జరుగుతుంది, నా లైఫ్ అంతా చాలా డిస్టర్బ్డ్గా జరుగుతూ ఉంది అని చెప్తారు. అప్పుడు ఇదే పేరుని ఇలా ఇలా మార్చుకొని కొట్టి చూడమ్మా అంటే దానిలో పాజిటివ్గా వచ్చింది అనుకోండి, నీకు మంచి జాబ్ వస్తుంది, మంచి భర్త వస్తాడు, పర్మనెంట్ జాబ్ వస్తుంది, గుడ్ డొమెస్టిక్ లైఫ్ అని చెప్పి వచ్చింది అనుకోండి. అప్పుడు అమ్మాయికి ఏమైపోతుంది, ఓహో నేను ఇవాళ నుంచి ఇలా ఫాలో అయితే నా డొమెస్టిక్ లైఫ్ బాగుంటుంది, ప్లస్ నా జాబు పర్మనెంట్ జాబ్ వచ్చి ఇలా ఉంటానని చెప్పి ఒక పాజిటివ్గా ఆలోచించడం బిగిన్ చేస్తుంది. యద్భావం తద్భవతి, నువ్వేం ఆలోచించావో అదే జరుగుతుంది. అలా పాజిటివ్గా ఆలోచిస్తావు కాబట్టి పాజిటివ్ జరుగుతుంది. నువ్వు అంతకుముందు నెగిటివ్గా ఆలోచించకపోవచ్చు, కానీ నీ నంబర్లో ఉన్నటువంటి ఎఫెక్ట్ జరిగిపోతూ ఉంది. ఇక్కడ మేమేం చేస్తామంటే వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసి, అమ్మ నీ పేరు వలన ఇలా ఉంది కాబట్టి ఇలా ఇలా చేసుకుంటే, ఇలా అయితే చేసుకుంటే బాగా ఉంటుందని చెప్పి వాళ్ళలో ఒక పాజిటివ్నెస్ని నింపుతాం. ఆటోమేటిక్గా కష్టపడితే జీతం ఇస్తారు. ఇది దీనికి ఏ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ దేంతో పని లేదు. కష్టపడితే జీతం ఇస్తారు. కాస్త ఎక్కువ తక్కువ కావచ్చేమో కానీ కష్టపడితే జీతం అయితే కంపల్సరీ ఇస్తారు. అలా ఫాలో అవ్వాలంటున్నా. అలా ఫాలో అయ్యి ఆ విధంగా వెళ్ళిపోతే లైఫ్ను ఆనందమయం చేసుకోవడానికి వీటన్నిటికి కూడా హెల్ప్ అవుతుంది.
ఒకటి చెప్తారా, పేరు అండ్ నంబర్ మీరు చెప్తూ ఉన్నారు, పేరును బట్టి ఈ నంబర్ ఎట్లా ఉంటది?
ఎలా అంటే ఇప్పుడు ఏ అంటే 1 అని, బి అంటే 2 అని, సి అంటే 3 అని, ఇలా మనకి 26 అక్షరాలు ఉన్నాయి. ఈ 26 అక్షరాలని ఒక్కో దానికి ఒక్కొక్క నంబర్ ఇచ్చారు. ఎవరు? నేను ఇవ్వాల, పైథాగరస్ గారు. పైథాగరస్ గారు అంటే మీకు తెలుసు, ఈ రోజు గుండు సూదిని తయారు చేయాలన్నా బ్రహ్మాస్ తయారు చేయాలన్నా పైథాగరస్ గారి సిద్ధాంతం వాడాలి. ఆ పైథాగరస్ గారు ఏమన్నారంటే ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క నంబర్ ఉంటుంది, ఈ నంబర్లు కనుక మీ పేర్లో ఉంటే ఇలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, ఈ నంబర్లు ఉంటే నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయని ఆయన ఎంతో ఆలోచించి చెప్పారు. ఎప్పుడో చనిపోయిన ఆయన గురించి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం అంటే వాళ్ళంతా కారణ జన్మలు. వీళ్ళు ఒక సిద్ధాంతాన్ని తయారు చేసి మనకి ఇచ్చారు, ఆయన ఎంతో రీసెర్చ్ చేసి. అది మనం ఫాలో అయ్యి చేస్తున్నప్పుడు మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. వస్తున్నాయి కాబట్టి జనం యాక్సెప్ట్ చేస్తున్నారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు కదా. ఇప్పుడు సపోజ్ మీ గురించి చెప్పించుకున్నారు అనుకోండి, పాజిటివ్ లేకపోతే నెక్స్ట్ మీ ఫ్యామిలీ గురించి చెప్పించుకోరు కదా. మీకు పాజిటివ్ వైబ్రేషన్ వస్తేనే మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు.
అవును,
అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అలా జరుగుతుంది కాబట్టి నేను ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis ఇవన్నీ చూసి మంచి రిజల్ట్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
యాక్చువల్గా ఏ ఏ శాస్త్రాలు చూస్తారు?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ చార్ట్ అనేది ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తుంది. ఎవరు అవునన్నా కాదన్నా అసలు వీళ్ళు ఏం చదువుకోవాలి, వీళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వీళ్ళ జాబ్ ఏంటి, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, బిజినెస్ చేస్తే ఏ బిజినెస్లో వీళ్ళు బాగా రాణిస్తారు, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, సంతానం ఎలా ఉంది, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలను అసలు మన యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ముందే 80 to 90% predict చేసేసిద్దాం ఆస్ట్రాలజీ చార్ట్. ఆ మిగిలిన 10 to 20% భగవంతుడి చేతుల్లో ఉంటుంది. ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం కనుక రెమెడీస్ చేసుకుంటా కనుక వెళ్తే లైఫ్ని ఆనందమయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆస్ట్రాలజీలోంచి వచ్చిందే న్యూమరాలజీ. ఈ న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడ 9 గ్రహాలు ఉంటాయి, ఇక్కడ 9 నంబర్లు ఉంటాయి.
ఓకే.
పేరులో మనల్ని పిలిచే పేరులో పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్. ఇప్పుడు మనం మాట్లాడే మాటలో కూడా మంచి మాటలు, చెడ్డ మాటలు ఎలా అయితే ఉన్నాయో అలా మన పేరులో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్. మన పేరులో పాజిటివ్ వైబ్రేషన్స్ లేకపోయినా పర్లేదు, కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ మాత్రం ఉండకూడదు. మనం ఎక్కడైనా మౌనంగా కూర్చున్నా ఇబ్బంది లేదు, కానీ ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడకూడదు.
అవును.
అలానే నెగిటివ్ వైబ్రేషన్స్ దాని పని అది చేసేస్తుంది. నో డౌట్, నువ్వు ఎవరివైనా కానీ, నువ్వు పెద్ద సినిమా యాక్టర్ అయినా, నువ్వు ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఏదైనా కానీ దాని పని అది చేసేస్తుంది. ఆ నంబర్స్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకొని నెగిటివ్ నంబర్స్ని పాజిటివ్ నంబర్స్గా మార్చుకోవాలి. అలా పాజిటివ్ నంబర్స్గా మార్చుకుంటే డెఫినెట్గా లైఫ్లో చేంజెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను దగ్గర దగ్గర గత 15-20 ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఇప్పటికీ జనం నన్ను ఆదరిస్తున్నారు. న్యూమరాలజీ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మ, దానిలో చేంజెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలా నేను న్యూమరాలజీ చూస్తా, చెయ్యి చూస్తా. ఈ చెయ్యి అనేటువంటి ఒక అద్భుతమైన విషయాలను తెలియజేస్తుంది. కొంతమందికి ఫారెన్ వెళ్ళాలనేది కల, వెళ్తారా లేదా, వెళ్తే ఎంతకాలం ఉంటారు, వెళ్ళంగానే కొంతమందికి గోడ కొట్టిన బంతిలాగా ఎమ్మటే రిటర్న్ వచ్చేస్తారు. అలా వచ్చేస్తారా లేదా వెళ్ళి అక్కడ సక్సెస్ అవుతారా ఏంటి అనేటువంటి విషయాన్ని అన్ని చెయ్యి చెప్తుందమ్మా. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలనేది ఒక కల. ఆ ఇల్లు నువ్వు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, కట్టుకుంటే పెద్ద ఇల్లా చిన్న ఇల్లా, అసలు నీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చెయ్యి చూసి చెప్పేసేవచ్చు. ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి ఒకళ్ళని చూస్తే పెట్టబుద్ధి అయింది, ఒకళ్ళని చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఆ ఫేస్లోనే 100 years మన లైఫ్ తెలిసిపోతుంది. ఈ చెవు 7 సంవత్సరాలు పనిచేస్తుంది, ఇది 7, 14, 15, 16, ఇలా 100 years మన లైఫ్ అనేది ఫేస్లోనే తెలిసిపోతుంది. ఇన్ని రకాల శాస్త్రాలు ఉన్నాయి.
అయితే నాకు ఒక చిన్న డౌట్ అడగనా?
చెప్పమ్మా.
ఇప్పుడు మీరు పేరులో పాజిటివ్ వైబ్రేషన్, నెగటివ్ వైబ్రేషన్ అన్నారు కదా. ఇప్పుడు నా పేరు ఉదయశ్రీ, కానీ 10 మందికి 100 మందికి ఉదయశ్రీ అనే పేరు ఉంటుంది. ఉదయశ్రీ పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా
ఆల్మోస్ట్ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ అలానే ఉంటాయి. ఈ శ్రీ అనేటువంటి వర్డ్స్, ఇంతకుముందు శ్రీ అంటే అమ్మవారు, తెలుగులో రాసినంతవరకు శ్రీ అద్భుతంగా ఉంది. ఎప్పుడైతే ఇంగ్లీష్లో శ్రీ రాస్తాం బిగిన్ అయిందో శ్రీదేవి గారు ఫెయిల్, హయ్యెస్ట్ పీక్ వెళ్ళి కింద పడ్డారు. శ్రీలక్ష్మి గారికి ఎంతవరకు వివాహం కాల. మీరు చూసుకుంటే వెళ్తే శ్రీనివాస్లో శ్రీ, శ్రీను అని ఇలా శ్రీ అనేటువంటి వాడుతున్న వాళ్ళు చాలా వరకు పెద్దగా సక్సెస్ కావటం లేదు.
సార్, ఒక విషయం చెప్పనా? మరి అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో పాజిటివ్ అండ్ నెగటివ్ ఉంటాయి, సక్సెస్ ఫెయిల్యూర్ శ్రీదేవి గారు ఏ రేంజ్ కి
ఉంటుంది. ఉంటుంది. కానీ వెళ్ళి అదే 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 చెప్తుంది, హైయెస్ట్ పీక్ వెళ్ళి కింద పడతారు. ఇక్కడ అక్కడ ఏంటంటే అదే శ్రీని ఎస్ఆర్ఐ శ్రీని ఎస్హెచ్ఆర్ఐ రాసుకుంటే మళ్ళా సక్సెస్ అనేది బాగా ఉంటుంది. అదే ఇక్కడ న్యూమరాలజీలో ఉన్న గొప్పతనం. న్యూమరాలజీలో చేంజ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలా చేంజ్ చేసుకొని మనం లైఫ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి వీటన్నిటికీ అవకాశం ఉన్నది. డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి పుట్టినాక దాన్ని మనం మార్చలేం, చెయ్యి మార్చలేం, ఫేస్ రీడింగ్ మార్చలేం, ఏది మార్చలేం. ఒక్క న్యూమరాలజీ ప్రకారం పేరు అయితే మార్చుకొని పాజిటివ్ వైబ్రేషన్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ ఆ నంబర్స్ అవి చేసే పనులు అవి చేసేస్తున్నాయి అమ్మ. ఇప్పుడు మీరేం చేయాలంటే ఈ రోజున రైల్వే రిజర్వేషన్ దగ్గర నుంచి సినిమా టికెట్ల దగ్గర నుంచి లైఫ్ అంతా ప్రపంచం అంతా ఫోన్. మరి ప్రపంచం అంతా ఫోన్ అయినప్పుడు మీ పేరు కూడా మీ న్యూమరాలజీ కూడా ఫోన్లోనే ఉండి ఉంటుంది కదా. అన్నిటికీ ఫోనే కదా ఈ రోజున, ప్రతి పనికి ఫోనే కదా. నేను అంటుంది ఎవరిని నమ్మకూడదు, మిమ్మల్ని మీరు నమ్మాలి, నంబర్స్ అని నమ్మాలి. ఎందుకని పొద్దున్న లేచిన కానీ ఎన్నింటికి ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళే టైంలో అటు ఇటు అయితే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అని మీకు తెలుసు. ఎంత పెట్రోల్ కొట్టియాలి, ఎప్పుడు ఏం చేయాలి ఏంది అనేది అన్ని నంబర్ల మీదే నడుస్తున్నాం. ఆ నంబర్లని కరెక్ట్గా నమ్మితే బాగా రిజల్ట్స్ అనేటువంటిది పాజిటివ్ అండ్ నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.